హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఆగస్టు నెలలో స్కూళ్లకు 10 రోజులు సెలవులు, విద్యార్థులకు గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ రోజుల్లో ఈ స్కూళ్లకు సెలవులు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. అటు స్కూల్ స్టూడెంట్స్, ఇటు ప్రభుత్వ ఉద్యోగులు సెలవుల కోసం ఎదురు చూస్తుంటారు. ఇక ఏ నెలలో ఎన్ని సెలవులు వస్తున్నాయి, ఆ సెలవు దినాల్లో ఎక్కడికి వెళ్ళాలనే ప్లానింగ్ చేసుకుంటారు ఉద్యోగులు. పిల్లలు మాత్రం సెలవు దినాల్లో ఆడుకునేందుకు అవకాశం దొరుకుతుందని ఎగిరి గంతేస్తారు. ఇక ఈ క్రమంలో ఆగస్టు నెల అటు పిల్లలకు, ఇటు ఉద్యోగులకు, తల్లిదండ్రులకు కలిసి రానుంది. ఎందుకంటే ఈ నెలలో 10 రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. మొత్తం 31 రోజులు ఉండగా ఇందులో సెలవులు 10 రోజులు తీసేస్తే పని దినాలు కేవలం 21 రోజులే. ఆగస్టు మాసంలో వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, పంద్రాగస్టు, అలాగనే శ్రీకృష్ణాష్టమి, రాఖీ పండుగ వంటి పండుగలు ఉన్నాయి. ఇక ఈ పండుగలతో పాటు ఆదివారాలు, రెండో శనివారం కలిపి మొత్తం 10 రోజులు సెలవులైతే లభించనున్నాయి. దీంతో పిల్లలు ఎంతో ఎంజాయ్ చేసేందుకు అవకాశం అయితే రానుంది. ఉద్యోగులు కూడా విహారయాత్రలు ప్లానింగ్ చేసుకోవచ్చు. మరి ఆగస్టు నెలలో ఎప్పుడెప్పుడు సెలవులు ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఆగస్టు 3వ తారీఖున ఆదివారం పబ్లిక్ హాలిడే కాబట్టి సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 8వ తారీఖున వరలక్ష్మి వ్రతం సెలవు. ఇక ఆగస్టు 9వ తారీఖున రెండవ శనివారం రాఖీ పండుగ. ఇక ఆగస్టు 10వ తారీఖున ఆదివారం సెలవు. ఇక ఆగస్టు 15వ తారీఖున ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 16వ తారీఖున శ్రీకృష్ణాష్టమి. ఇక ఆగస్టు 17వ తారీఖున ఆదివారం అన్ని స్కూళ్లకు, పాఠశాలలకు, అలాగనే ఎంప్లాయీస్కి కూడా సెలవు ఉంటుంది. ఆగస్టు 24న కూడా ఆదివారం సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 27వ తారీఖున వినాయక చవితి కాబట్టి అందరికీ సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 31వ తారీఖున ఆదివారం వచ్చింది, అయితే పబ్లిక్ హాలిడే సెలవు ఉంటుంది. ఇక మొత్తం ఆగస్టు రోజులైతే 31 రోజులు ఉండగా సెలవు దినాలు 10 రోజులు, పని దినాలు చూసినట్లయితే 21 రోజులు. ఈ విధంగా ఆగస్టు నెల మొత్తం మీదుగా 10 రోజుల పాటు విద్యార్థులకు అటు ఉద్యోగులకు కూడా సెలవులు అయితే రానున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.